నందు ప్రియమైనటువంటి దేవుని యొక్క జనాంగమా, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో మరోసారి మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రభు చూపినటువంటి మహా గొప్ప కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి కొన్ని లేఖనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, ఆరవ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఆ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని చెప్పెను. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మనందరికీ తెలిసినటువంటి లేఖన భాగము, సుపరిచితమైనటువంటి వాక్య భాగము. ప్రతి దినము లేదా సండే స్కూల్ పరిచర్యల నుండి మనము ఈ యొక్క లేఖనాలను చదువుతూనే ఉంటాం, తెలుసుకుంటూనే ఉంటాం. అనేక ప్రసంగాలు మనం విన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఇక్కడ చూసినట్లయితే మరియతోటి దేవుని యొక్క దూత గబ్రియేలు దేవదూత, ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా రాయబడిందో. దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిన దేవుని చేత పంపబడినటువంటి ఆ యొక్క గాబ్రియేలు దేవదూత కన్య మరియ దగ్గరకు వచ్చి ఆమెతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని ద్వారా, దేవుని చేత, దేవుని యొక్క పని కొరకు పంపబడినటువంటి గాబ్రియేలు తన యొక్క సందేశాన్ని మరియకి ఇస్తూ చెప్తూ ఉంది. ఇదిగో నీవు గర్భము ధరించితివి, అంతకంటే ముందు దేవుని వలన నీవు కృప పొందితివి. కాబట్టి దేవుని యొక్క కృపను పొందుకున్నటువంటి స్త్రీగా మరియ కనపరుస్తుంది. మరియ జీవితంలో మనం గనక పరిశీలన కనుక చేస్తే ఎంత చక్కని విధానంలో, లేకపోతే ప్రవర్త ప్రవర్తన విషయంలో, భయభక్తులు కలిగినటువంటి విషయంలో ఆమె ఉంటుంది అనేటువంటి విషయం చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆమె నిజంగా కన్యమరియ అనేటువంటి విషయాన్ని, ఎందుకంటే ఆమె ఒక పురుషునికి ప్రదానము చేయబడి ఉన్నది. ఆమె తన యొక్క పవిత్రమైనటువంటి జీవితాన్ని కాపాడుకుంటున్నటువంటి దశలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆనాటి దినాల్లో వినికిడి ఏంటంటే అనేక మంది కన్యకలు కన్య మరియ గర్భ కన్య కన్యకకు లోకరక్షకుడు జన్మిస్తాడని వారు ఏం చేస్తా ఉన్న వివాహం చేసుకోకుండా చాలా కాలం వెయిట్ చేస్తూ ఉండేటువంటి వాళ్ళు. అటువంటి వెయిట్ చేస్తున్నటువంటి వారిలో భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా, భయభక్తులు కలిగినటువంటి కన్యగా, భయభక్తులు కలిగినటువంటి దేవుని యందు నమ్మకం కలిగినటువంటి, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి కన్యకగా మరియ ఉంటూ ఉన్నది. కాబట్టి మరియ దగ్గరకు దేవదూత వచ్చి మాట్లాడుతున్నాడు, గబ్రియేలు దేవదూత. మరియా, భయపడొద్దు, దేవుని వలన నీవు కృప పొందితివి. అవును, ఈరోజు మన జీవితాల్లో మనం దేవుని కృపను పొందుకోవాలి అని అంటే దేవుని యొక్క భయభక్తుల్లో మనం నడవాలి. ఖచ్చితంగా దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి, దేవునికి లోబడాలి, దేవుని యందు విధేయత కలిగినటువంటి జీవితం జీవించాలి ఈ మరియ వలె అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. మనం మన అంతరంగాలను శుద్ధి చేసుకోవాల్సిన అవసరత ఉంది. మనము అటువంటి జీవితాన్ని జీవించాలి. అటువంటి జీవితాన్ని జీవించినప్పుడు దేవుడు మన ద్వారా కొన్ని కార్యాలను చేయడానికి ఇష్టపడతాడు. కాబట్టి అక్కడ లూకా సువార్త ఒకటి ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వరకు ఉన్నటువంటి లేఖన భాగం అంతా కూడా ఏం చదివి చెప్తుంది, ఏం చెప్తున్నారు గబ్రియేలు దేవదూత అని అంటే, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడతావు. ఆయన గొప్పవాడి, సర్వోన్నతుని కుమారుడు, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులు యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును అంటుంది. కాబట్టి ఇక్కడ చెప్పబడినటువంటి మాట అంతా కూడా ప్రవచనము. ఏం ప్రవచనము? యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో యెషయా భక్తుడు ఆయన దర్శన పూరితుడై ఉన్నాడు. ఆయనకు ఒక దర్శనం కలుగుతుంది. ఆయన ప్రవచించినటువంటి ఆ ప్రవచనం దాదాపుగా ఇంచుమించు ఏడు వందల సంవత్సరాల తర్వాత నెరవేర్పులోనికి వచ్చింది. కాబట్టి ఏడు వందల సంవత్సరాలకు ముందు దేవుడు యెషయా భక్తుడి ద్వారా మాట్లాడించినటువంటి ఆ యొక్క ప్రవచనము, యెషయా భక్తుడి ద్వారా మాట్లాడించినటువంటి ఆ యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలను మరియకు గబ్రియేలు దేవదూత తెలియజేస్తూ ఉన్నాడు. ఏలయనగా యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టిన మన కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది. ఇక్కడ ఏముంటుంది? దేవదూత చెప్తున్నాడు, ఆయన గొప్పవాడే, సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనానికి, ఆయన యాకోబు వంశస్థులు యుగయుగములు ఏలును, ఆయన రాజ్యం అంతము లేని రాజ్యము. ఇవన్నీ ఈ మాటలన్నింటినీ కూడా చూసినట్లయితే ఇక్కడ యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో మనకు శిశువు పుట్టాడు, మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. శిశువు పుట్టడం ఏంటి? కుమారుడు అనుగ్రహించబడటం ఏంటి? అవును, ఈ యొక్క లోకంలోనికి ఆయన శరీరధారిగా అమ్మ కడుపులో నుండి ఆయన శిశువు వలె రావాలి. ఆయన దేవుడు, కానీ తీసివేయచ్చు, లేకపోతే కుమారుడిగా రావచ్చు, అవతారంగా రావచ్చు. కానీ ప్రతి విధమైనటువంటి విషయంలో ఒక మానవుని వలె మానవ యొక్క స్వరూపమును ధరించుకోవడానికి ఆయన చిన్న నలుసుగా అమ్మకడుపులో చీకటిలో ఆయన సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగి వసించుతున్నటువంటి వాడు, ఎవరును ఆయన సమీపించలేనటువంటి వారు. దేవదూతలు కూడా ప్రకటన గ్రంథాలుగా చూసినట్టయితే ఆయన వెలుగును సమీపించలేక ఆయనకు దేవదూతలకు కొంత ఎడముంటుంది, కొంత దూరం ఉంటుంది. ఆయన యొక్క వెలుగును ఎవరు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి కనబడుతుంది మనకు. నిర్గమకాండంలో గనక మనం గనక పరిశీలన కనుక చేస్తే నిర్గమకాండంలో ఆ యొక్క సీనాయి పర్వతం మీద నుండి దిగి వచ్చినప్పుడు ఉరుములు, మెరుపులు, సాంద్ర మేఘములు కలిగినటువంటి ఆ యొక్క వాయువు అక్కడ కనబడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పర్వత ధూమము లేచినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అంటున్నారు, ఇదిగో మోషే, మేము దేవుణ్ణి చూస్తే మేము ఖచ్చితంగా చచ్చిపోతాం, దేవుణ్ణి చూసి ఏ మనుషుడు బ్రతకలేడని కూడా లేఖనాల్లో రాయబడి ఉంటుంది. కాబట్టి అంత గొప్ప వెలుగుని మేము చూసి తట్టుకోలేం, కాబట్టి నీవు దేవునితో మాట్లాడు, దేవుడు నీతో మాట్లాడతాడు. కాబట్టి నీవు మాట్ నీవు ఏదైతే దేవుడు ఏదైతే నీకు విషయాలు చెప్పాడో, మాట్లాడాడో ఆ విషయాలను నీవు మాకు బోధించినట్లయితే మేము వాటిని వింటాం, వాటిని ఫాలో అవుతామంటారు. అవును, నిజమే. ఆయన సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగినటువంటి వాడే, నిత్యము వసించుతున్నటువంటి వాడు, ఆయన తేజోమయుడు, ఆయన కాంతికి ఎవరు నిలవగలుగుతారు? అటువంటి దేవుడు సర్వశక్తిమంతుడు ఏం చేస్తున్నాడంటే అమ్మ కడుపులో చిన్న నలుసుగా చిన్న నలుసుగా ఆయన అమ్మ కడుపులో చీకటిలో దాదాపుగా ఆయన తొమ్మిది నెలలు తొమ్మిది మాసములు అమ్మ కడుపులో ఉన్నాడు చీకటిలో. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప ప్రభువు మనకి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా అనగా మనకు శిశువు పుట్టిన, మన కుమారుడు అనుగ్రహించబడిన. అవును, ఆ యొక్క కుమారుడి ఆ భుజం మీద రాజ్యభారం ఉంటుంది, రాజ్యభారం ఉంటుంది. కుమారుడు ఆయన దేవుని యొక్క కుమారుడు అనబడతాడు. అందుకనే ఇక్కడ మాట్లాడుతుంది, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారునికి ఆయనకి యేసు అని పేరు, ఆయన గొప్పవాడవే, సర్వోన్నతుని కుమారుడు అనబడును. అవును, ఆయన దేవుని యొక్క కుమారుడు, ఆయన కుమారుడు. ఆ కుమారుడి యొక్క రక్తము ద్వారా నీకు నాకు సిలువలో ఆయన చేసినటువంటి బలియాగం ద్వారా, కార్చినటువంటి రక్తం ద్వారా, ఆయన పెట్టినటువంటి ప్రాణం ద్వారా నీకు నాకు విడుదల, నీకు నాకు పాపంలో నుండి, ఉగ్రతలో నుండి విడుదల కలిగినాయి. అవును, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది. ఆ రాజ్యభారము ఆయన ఆయనదే. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏళ్తాడని తొమ్మిది దాదాపుగా ఏడు వందల సంవత్సరాలకు ముందే యెషయా భక్తుడు ప్రవచిస్తున్నాడు. నిజంగా ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క పేర్లన్నింటిని కనుక మనం చూసినట్టయితే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు. అవును, అతను మనకు సమాధానకరంగా ఉండటం కోసం, సమాధానకరమైనటువంటి పరిపాలన చేయడం కోసం ఆయన యొక్క లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందటే ఈ యొక్క లోకానికి వచ్చి శరీరధారిగా మన మధ్యలో నివసించి, ఆయన మరణించి, ఆయన సమాధి చేయబడి, మృత్యుంజయుడై, మృతిని గెలిచి తిరిగి లేచినటువంటి వాడు ఆరోహణమై వెళ్ళాడు, మరలా రాబోతున్నాడు, మరలా రాబోతున్నాడు. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈరోజు ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి.
ఈరోజు ప్రతి ప్రవచనం కూడా ఉన్నది ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో ప్రతి ప్రవచనం నెరవేర్చబడుతుంది. ఆయన చెప్పాడు కదా, నా మాటల్లో పొల్లైనను సున్నైనను తప్పిపోదు, నిశ్చయముగా అవి జరుగును అంటున్నాడు కదా. ఈరోజు ఆయన రాకడకు సిద్ధపడేటువంటి వారంగా మనం ఉండాలి. ఆయన రాకడలో ఎత్తబడేటువంటి గుంపులో మనం ఉండాలి. ఆయన నిజంగా చెప్తున్నాం, మనం ఒకసారి లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చూసినట్టయితే, ఆయనకిష్టులైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానం. అవును, ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానం ఇవ్వడానికి సమాధానకర్త ఆయన. కాబట్టి రోజు ప్రియమైన దైవజనమా, మరి ఎవరైనా నువ్వు నేను కృప పొందినటువంటి వారము. ఎట్లా మనం కృప పొందామంటే దేవుని యొక్క, ప్రభువు యొక్క ఆయన యొక్క రక్తము కార్చి ప్రాణం పెట్టిన ద్వారా ఆయన క్షమాపణ క్షమ క్షమించాడు. అది మనకు కృప. అది నీవు నేను ఏం చేయాల్సిన అవసరం లేదు రక్షణ కొరకు. రక్షణలో నిలపడానికి, ఆ రక్షించడానికి ఆయన దిగి వచ్చాడు. కాబట్టి ఈరోజు నీవు నేను ఆయన నమ్ముకుంటే చాలు, ఆయనకు మనం దీన మనసును అప్పగిస్తే చాలు, ఆయనకు మనం లోబడితే చాలు, ఆయనకు విధేయులమైతే చాలు. కాబట్టి ఇదే దేవుడు మనల్ని దగ్గర కోరుకుంటుంది. కాబట్టి అటువంటి జీవితాన్ని మనందరము కూడా జీవించినట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదముల కొందనాలు, మీకు స్తోత్రాలు. ఈ మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి. అవును తండ్రి, మీరు శిష్యువుగా కుమారునిగా మాకు అనుగ్రహించబడ్డారు. నా తండ్రి, మీరు ఆశ్చర్యకుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుకు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు చేసిన గొప్ప బలియాగమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ విన్న వాక్యం మా హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి. మీకు లోబడి విధేయత చూపించేటువంటి వారముగా, రక్షించబడినటువంటి గుంపులో మేము కూడా ఉండేటువంటి వారంగా, ఎత్తబడేటువంటి గుంపులో మేము కూడా ఉండబడేటువంటి వారంగా ఎవరైతే తీర్మానం చేసుకున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని, ఈ దినపు దీవెనలన్నింటినీ మాకు అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. God bless you all. Praise the Lord.